భరతం పడతాడు మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు.
విజయభేరి కార్యక్రమానికి తాండూరు పట్టణం లోపల తెలంగాణ రాష్ట్ర సారథి కాబోయే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారికి అఖండ స్వాగతం తెలియజేస్తూ, ఈ శాసనసభ ఎన్నికలకు మనకు పక్కనే 12 కిలోమీటర్ల లోపల చించోలి కర్ణాటక రాష్ట్రం ఉంది. ఇంకొక 40 కిలోమీటర్ల దూరం లోపల మనకు ఉన్నటువంటి ఈ కర్ణాటక ప్రాంతంలోని సేడం ఉంది. ఈ ప్రాంతం లోపల కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తీసుకురావడానికి, ప్రభుత్వాన్ని తీసుకురావడానికి డికే శివకుమార్ గారు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్రం లోపల సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం లోపల మాజీ మంత్రివర్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మరో మాజీ మంత్రివర్యులు పుష్పలీల గారు, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మనోహర్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా పిసిసి కార్యదర్శి దారా సింగ్ గారు, స్పోక్స్ పర్సన్ కాల్వ సుజాత గారు, అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శులు మన విశ్వనాథ్ గారు, అదేవిధంగా కర్ణాటక నుంచి ఖాన్ సాబ్ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు టిపిసిసి జనరల్ సెక్రటరీ అయినటువంటి దారా సింగ్ గారు మాట్లాడే ముందు రఘువీరారెడ్డి గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు దారా సింగ్ జడ్పీటీసీ సభ్యులు పెద్దముల్ పిసిసి ప్రధాన కార్యదర్శి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో రెండవ విడత బస్సు యాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసిన.